నెల్లూరు రూరల్ డీఎస్పీని కారుతో ఢీకొట్టిన నిందితుడు పోలీసుల్లో ముప్పతిప్పులు పెట్టాడు. నూట ఇరవై నుంచి నూట నలభై కిలోమీటర్ల వేగంతో కారును నడుపుతూ పలు పోలీసుల వాహనాలను ఢీకొట్టాడు. నెల్లూరు రూరల్ డీఎస్పీలతో పాటు కొందరు సీఐలకు గాయాలైనట్లు తెలుస్తుంది. ఈ సంఘటనపై హోంశాఖ సీరియస్ అయింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు రూరల్ డీఎస్పీని కారుతో ఢీకొట్టిన నిందితుడు సినిమా ఫక్కీలో కారు నడిపారు. ఈ నిందితుడు నడుపుతున్న కారులో గంజాయి ఉందన్న సమాచారం పోలీసులకు అందటంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో కోవూరు నుంచి ఈ వెహికల్ నెంబర్ను పట్టుకుని పోలీసులు చేసింగ్ను చేసేందుకు విఫలయత్నం చేశారు. నిందితుడు వాహనం స్పీడ్ నూట ఇరవై నుంచి నూట నలభైగా ఉంది. పోలీసుల వాహనాలు డెబ్బై నుంచి తొంభై మధ్యలోనే ఉండటంతో జాతీయ రహదారిపై వెళుతున్న లారీల మధ్యలో నుంచి ఈ నిందితుడి వాహనం వెళ్ళిపోయింది. నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వెంకటాచలం టోల్ ప్లాజా దగ్గర నిందితుడి వాహనం ఆపే ప్రయత్నం చేశారు. పోలీసులు చుట్టుముట్టడంతో డీఎస్పీ ఘట్టమనేని డోర్ పట్టుకున్నారు. దీంతో నిందితుడు వేగంగా కారు తోలటంతో డీఎస్పీ కింద పడిపోయారు. గూడూరు రూరల్ పోలీసులు అప్రమత్తం చేసిన నేపథ్యంలో జాతీయ రహదారిపైకి గూడూరు పోలీసులు రావడంతో ఆదిశంకర కళాశాల దగ్గర నిందితుడు కారు యూటర్న్ తీసుకుని మనుబోలు మండలం వీరంపల్లి మీదుగా పొదలకూరుకు చేరుకున్నారు. అటువైపుగా సంఘం చేరుకుని ముంబై జాతీయ రహదారిలో కారును పరుగులు తీయించారు. ఆత్మకూరు సీఐ గంగాధర్ నిందితుడి వాహనాన్ని చేస్ చేస్తుండగా సీఐ వాహనం అదుపు తప్పింది. నిందితుడు చేజింగ్ లో ఒక డీఎస్పీతో పాటు మరో ఇద్దరు ముగ్గురు సీఐలకు స్వల్ప గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ విషయం పెద్దది కాకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. గుట్టు చప్పుడు కాకుండా సీఐలు చికిత్స తీసుకుంటున్నట్టు సమాచారం.
పేరు చెప్పు, నీ పేరు.
ఏ ఊరు?
రాజనగరం అండి.
రాజమండ్రి. ఎక్కడది?
రాజమండ్రి దగ్గర సార్.
రాజమండ్రి దగ్గర. ఎంత సరుకుతో వచ్చావు ఇక్కడికి?
ఇంకే రెండు నీళ్ళుంటే ఇంకే మమ్మల్ని కూడా చూస్తుండు.
నేను సరుకులు నేను
ఏంటోళ్ళు మీరు? మీ నాన్నగారి పేరు ఏం పేరు?
కన్నయ్య సార్. కన్నయ్య.
కన్నయ్య.
అవును సార్.
ఏంటోళ్ళు క్యాస్ట్?
పద్మశాలి సార్.
పద్మశాలి.
ఆ కర్ర లోపల పెట్టు.
ఓకే ఓకే అమ్మా.